Hello friends, అందరికీ నమస్కారం అండి. Welcome to K V C kitchen. Friends, ముందుగా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈరోజు మన కేవీసీ కిచెన్లో నేషనల్ ఫ్లాగ్ కేక్ తయారు చేసుకుందాం. నేషనల్ ఫ్లాగ్ కేక్ కావాల్సిన పదార్థాలు: మైదా అండి రెండు వందల గ్రాములు, రెండు వందల గ్రాములు పంచదార, డెకరేషన్ స్టార్స్ అండి నాలుగు గుడ్లు, వెనిలా ఎసెన్స్ అండి ఒక స్పూను, షుగర్ పౌడర్ అండి, sugar powder green, sugar powder orange, baking powder అండి ఒక స్పూను, చాక్లెట్ గనాష్ కోసం నెయ్యి అండి, మిల్క్ మస్ట్. ముందుగా మనము గుడ్లు పగలగొట్టుకొని ఒక లోతాటి గిన్నెలో పోసుకోవాలండి. చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, పెంకులు పడిపోతాయి, లేకపోతే మళ్ళీ మనం తీయలేమండి. పడిపోతే చిన్న చిన్న గుండెలు అయిపోద్ది కదా. జాగ్రత్తగా గుడ్లు వేసుకోవాలి. మనము నాలుగు గుడ్లు తీసుకున్నాం కాబట్టి రెండు వందల గ్రాములు పంచదార, రెండు వందల గ్రాములు మైదా తీసుకున్నామండి. అదే ఎనిమిది గుడ్లు తీసుకుంటే నాలుగు వందల గ్రాములు పంచదార, నాలుగు వందల గ్రాములు మైదా తీసుకోవచ్చండి. అలాగా మన క్వాంటిటీ పెరిగే కొద్దీ ఎగ్స్, మైదా, షుగరు పెంచుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు మీ దగ్గర మస్కర ఉన్నా పర్లేదు, లేకపోతే స్పూన్ ఉన్నా పర్లేదు, లేకపోతే కేక్ బీటర్ ఉన్నా పర్లేదండి. ఎగ్స్ బీట్ చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నట్టుగా బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు షుగర్ వేసుకోవాలండి, రెండు వందల గ్రాముల షుగరు. ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఫ్లఫీగా కూడా వస్తుందండి కేకు. ఒకసారి ట్రై చేస్తున్నా కదా, ఎలా వచ్చిందో తెలుస్తుంది. ట్రై చేయండి, ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు ఇంకా బాగా బీట్ చేసుకోవాలండి. చూడండి, ఇంకా ఇంకా బాగా బీట్ చేసుకుంటే, ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత ఫ్లఫీగా వస్తుంది. అయిపోయిందండి. ఇప్పుడు ఆపేసుకొని పక్కన పెట్టేసుకుందాం బీటర్ని. ఇప్పుడు మనం ఒక టీ జాలి తీసుకొని దాంట్లోని మనం మైదా వేసుకొని జాగ్రత్తగా చుట్టూ తిప్పుకుంటూ జల్లించుకోవాలండి. టీ జాలి అని ఎందుకు చెప్పానంటే కొంచెం చిన్న సైజు ఉంటుంది, బయటకు ఒలిగిపోదు. పెద్ద జాలి అయితే బయటకు ఒలిగిపోతుందని నేను టీ జాలి తీసుకున్నాను. మీ దగ్గర పెద్ద జాలి ఉంటే పెద్ద జాలి కూడా తీసుకోవచ్చు. మనం తక్కువ క్వాంటిటీ తీసుకున్నామని నేను టీ జాలి తీసుకున్నాను. పిండంతా బాగా జల్లించుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నట్టు చేసుకోవాలి. ఇప్పుడు మనము కట్ ఫోల్డ్ అని తిప్పుకోవాలండి. కట్ అండ్ ఫోల్డ్లోని కలుపుకోవాలి పిండి. జాగ్రత్తగా కలుపుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నట్టు కలుపుకోవాలి.
ఫస్ట్ నుంచి మనం ఎటు నుంచి అయితే స్టార్ట్ చేసామో అటు నుంచే కలుపుకుంటూ ఉండాలి. చాలా టైం పడుతుందండి, కానీ మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తుంది కేకు. ఇలా చేసి పెట్టండి ఫ్రెండ్స్ మీ పిల్లలు. ఈరో రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కదా, ఫ్లాగ్లా ఉంటుంది కేకు, చాలా టేస్టీగా ఉంటుందండి. నేను షుగర్ పౌడర్ ఆరెంజ్ అని చెప్పాను కదండి, గ్రీన్ కలర్ పౌడరు మనకి కేక్ బేకరీలో దొరుకుతాయండి కలర్స్. కేక్ బేకరీకి వెళ్ళి షుగర్ పౌడర్ ఆరెంజ్ అన్నా గ్రీన్ అన్నా మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఇస్తారు. ట్రై చేయండి, ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా బాగా కలుపుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నట్టుగా కట్ అండ్ ఫోల్డ్లో కలుపుకోవాలి. ఇప్పుడు నెయ్యి వేసుకోవాలండి వంద గ్రాములు. మీరు ఆయిల్ కూడా వేసుకోవచ్చు, బటర్ కూడా వేసుకోవచ్చు. మళ్ళీ బాగా కలుపుకోవాలి. కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు ఒక స్పూను వెనీలా ఎసెన్స్ వేసుకోవాలండి. ఎసెన్స్ వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నట్టే కలుపుకోవాలి ఎసెన్స్ వేసుకొని. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటుంది. ఇప్పుడు బేకింగ్ పౌడర్ వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు మన దగ్గర కేక్ బాక్స్ ఉంటుంది కదండి, స్క్వేర్ షేప్లో, ఆ బాక్స్లో చిన్న నెయ్యి అప్లై చేసుకుంటున్నాను. చుట్టూ చుట్టువైపులో పాంకోలండి. అయిపోయిన తర్వాత కొంచెం మైదాపిండి వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. మైదాపిండి వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి. ఇప్పుడు మనము కలుపుకున్న మిశ్రమాన్ని ఈ బౌల్లో వేసేసుకోవాలి. వేసుకోవాలండి. వేసుకొని మొత్తం అంతా వేసేసుకోవాలండి. వేసేసుకొని మనం మళ్ళీ కొంచెం చుట్టెంపులా బబుల్స్లో వస్తాయి కదండి, మనం ఇలా డౌన్ చేసుకోవాలి. అంటే ఇలా కిందన కొట్టుకోవాలండి. అలా నేను చూపిస్తున్నట్టుగా బబుల్స్ అన్నీ పోతాయి, బబుల్స్ అన్నీ పోతాయండి. ఇప్పుడు మనము, నేను ఓవెన్లో పెట్టట్లేదండి, కుక్కర్లో కూడా పెట్టట్లేదు. మన దగ్గర చిన్న సైజ్ బిర్యానీ గిన్నె ఉంటుంది కదండి, ఆ బిర్యానీ గిన్నెలో చిన్న స్టాండ్ పెట్టుకొని పెట్టుకుంటే చాలా బాగా వస్తుందండి. నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. చూడండి, స్టవ్ వెలిగించుకొని నేను బిర్యానీ గిన్నె పెట్టుకున్నాను. దాని మీద మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు వదిలేయాలండి. చిన్న స్టాండ్ లాంటిది కిందన పెట్టుకోవాలి. మీ దగ్గర స్టీల్ స్టాండ్లు ఉంటాయి కదండి, అదన్నా పెట్టుకోవచ్చు. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అలా వదిలేయండి. చూడండి, పది నిమిషాలు అయింది. ఇప్పుడు వేడెక్కింది గిన్నె. నేను ఈ కేక్ బాక్స్ దాంట్లో దించేస్తున్నాను. దించేసి మూత పెట్టేస్తున్నానండి. అరగంటలో ఉడికిపోతుందండి, చాలా బాగా ఉడుకుతుంది. మీరు టైం సెట్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు మనం చెక్ చేసుకోవాలండి కేక్ని ఉడికిందో లేదో. చూడండి, ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనము గిన్నెలోకి తీసేసుకుందామండి. ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు మనము చల్లారబెట్టుకోవాలండి ఒక టెన్ మినిట్స్. ఇప్పుడు నాలుగు వైపులా చాక్ తోటి లూజ్ చేసుకోవాలండి కేక్ని. లూజ్ చేసుకొని ఇప్పుడు కంచంలో వేసుకోవాలి. కంచంలో వేసుకొని కొంచెం నాలుగు వైపులా కొట్టుకోవాలండి. ఇప్పుడు వస్తుంది కేకు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీని మీద మనం డెకరేషన్ చేసుకుందాం. ముందుగా మన దగ్గర మన దగ్గర మిల్క్ మస్ట్ పేస్ట్ ఉంది కదండి, దాన్ని కేక్ మీద అప్లై చేసుకోవాలి. ఇది ఏ బేకరీలోనైనా దొరుకుతుందండి. మనకి ఏ కేక్ బేకరీకి వెళ్ళి మిల్క్ మస్ట్ అంటే ఇస్తారు. అలాగే షుగర్ పౌడర్ అంటే ఇస్తారు. షుగర్ పౌడర్ గ్రీన్ అన్న ఆరెంజ్ అన్న అన్న ఇస్తారండి. చూడండి, ఇప్పుడు నేను షుగర్ పౌడరు వేసుకుంటున్నానండి. నేనైతే పంచదారని పౌడర్ కింద చేసుకున్నాను. గ్రీను ఆరెంజ్ కొన్ని తెచ్చుకున్నామండి. చూడండి, చుట్టూను బార్డర్ కింద పంచదారని పౌడర్ కింద చేసుకొని లైన్ గీసుకున్నాను. చాక్లెట్ని నేను గనాష్ చేసుకొని పాల కవర్లో వేసుకుంటున్నానండి చక్రం తయారు చేసుకోవడానికి. ముందుగా నేను ఆరెంజ్ షుగర్ పౌడర్ని కేక్ మీద అప్లై చేసుకుంటున్నాను. ఆరెంజ్ కలర్ షుగర్ పౌడర్ని అప్లై చేసుకుంటున్నాను. ఇప్పుడు వైట్ కలర్ని అప్లై చేసుకుంటున్నానండి, వైట్ షుగర్ పౌడర్ని. చూడండి, అయిపోయింది వైట్ పౌడరు. ఇప్పుడు నేను గ్రీన్ కలర్ అప్లై చేసుకుంటున్నానండి. గ్రీన్ కలర్ షుగర్ పౌడర్ని అప్లై చేసుకుంటున్నాను. మనం చెర్రీస్తో కూడా చేసుకోవచ్చండి, కానీ మేము షుగర్ పౌడర్ తీసుకున్నాము. గ్రీన్ పౌడర్ పౌడర్ తోటి చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మేము చాక్లెట్ గనాష్ చేసుకున్నాం కదా, చక్రానికి తయారు చేసాము. చూడండి, రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. చూడండి ఎంత బాగా వచ్చిందో Indian flag cake. మీరు తయారు చేయండి, ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. మనందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. చాలా బాగా వచ్చింది కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేస్తాను నేను. Thank you for watching.